మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
పిల్లలు, ఈ వీడియోలో మనం డూడు బసవన్న అనే పాఠం నేర్చుకుందాం. ఈ పాఠం ప్రక్రియ జీవిత చిత్రం, ఇతివృత్తం సంస్కృతి, రచయిత డాక్టర్ రావూరి భరద్వాజ. ముందుగా వినడం, ఆలోచించి మాట్లాడడం. ఇందులో మొదటి ప్రశ్న, పై సన్నివేశాలు ఏ పండుగ రోజు కనిపిస్తుంటాయి? సమాధానం, సంక్రాంతి పండుగ రోజుల్లో పై సన్నివేశాలు కనిపిస్తూ ఉంటాయి. తర్వాత ప్రశ్న, ఏ పండుగ సందర్భంలో హరిదాసు మీ ఇంటికి వస్తాడు? సమాధానం, సంక్రాంతి పండుగ రోజులలో సుమారు నెల రోజులు హరిదాసు మా ఇంటికి వస్తాడు. తర్వాత ప్రశ్న, సంక్రాంతి పండుగ రోజు ఇంకా మన ఇంటి ముంగిళ్ల ముందు ఎవరు కనిపిస్తారు? సమాధానం, సంక్రాంతి పండుగ రోజులలో హరిదాసులు, గంగిరెద్దుల వాళ్ళు, పాములు ఆడించేవారు, పగటి వేషగాళ్ళు, చిలక జోష్యం చెప్పేవారు, సోదమ్మలు మొదలైన వాళ్ళంతా మన ముంగిట కనిపిస్తారు. ఈ పాఠం ఉద్దేశం గంగిరెద్దుల వారి జీవన విధానాన్ని తెలియజేస్తూ జానపద కళల పట్ల విద్యార్థులకు అవగాహన కలిగించడం ఈ పాఠం ఉద్దేశం. కవి పరిచయం. రచయిత పేరు రావూరి భరద్వాజ. ఈయన పంతొమ్మిది వందల ఇరవై ఏడు జూలై ఐదవ తేదీన గుంటూరు జిల్లాలోని తాడికొండలో జన్మించారు. ఈయన తల్లిదండ్రులు మల్లికాంబ, కోటయ్య దంపతులు. ఈయన వ్యవసాయం, ప్రెస్సులో ఉద్యోగం, జమీన్ రైతు, పత్రికా సంపాదక వర్గంలోనూ జ్యోతి, సమీక్ష మొదలైన పత్రికలో పనిచేశారు. ఈయన రచనలు విమల తొలికథ, అపరిచితులు, కథాసాగరం వంటి ముప్పై ఏడు కథా సంపుటాలు, ఉడుతమ్మ ఉపదేశం, కీలుగుర్రం వంటి నలభై మూడు పిల్లల కథలు, కరిమృంగిన వెలగపండు, జలప్రళయం వంటి పదిహేడు నవలలు రచించారు. అవార్డులు: పాకుడురాళ్ళు నవలకు జ్ఞానపీఠ పురస్కారం, సోవియట్ భూమి నెహ్రూ పురస్కారం, రాజాలక్ష్మీ ఫౌండేషన్ అవార్డు, గోపీచంద్ జాతీయ సాహిత్య పురస్కారం, కళారత్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంచే లోకనాయక్ ఫౌండేషన్ పురస్కారం వంటివి పొందారు. ప్రస్తుత పాఠ్యభాగం జీవన సమరం అనే వ్యథార్థ జీవుల యథార్థ గాథల పుస్తకం నుండి తీసుకున్నారు.
ఇప్పుడు మనం ఈ పాఠాన్ని చదువుదాం. ప్రభువుగారికి దండం పెట్టు, పాదం వంచి దండం పెట్టు, చాటెడు గింజలు ఇస్తారంటూ, చారెడు రూకలు ఇస్తారంటూ, డూడు డూడు బసవన్న, డూడు డూడు బసవన్న. నాగరికత రోజు రోజుకు పెరుగుతున్నది, పెరగవలసిందే. అలా పెరుగుతున్నప్పుడు కొత్త సంప్రదాయాలు, కొత్త విలువలు వస్తాయి. ఇలా రావడంతో పాటుగా పాత ఆచారాలు కొన్ని మరుగవుతాయి, అవుతున్నాయి. బొత్తిగా ఆచరణకు పనికిరానివి, కాలంతో పాటు మారలేనివి, ప్రయోజనం లేనివి మారినా కనుమరుగైనా అంతగా బాధ ఉండదు. కానీ ఇలాంటి వాటిల్లో అంతో ఇంతో ఉండే అందచందాలు కూడా రూపుమాసిపోతున్నప్పుడే బాధ వేస్తుంది. అలా క్రమంగా కనుదాటిపోతున్న వాటిల్లో గంగిరెద్దు ఒకటి. గంగిరెద్దాట చాలా ప్రాచీనమైందని చెప్పుకోవచ్చు. పరమేశ్వరుడంతటి వాడు తన నందిచేత ఈ ఆట ఆడించాడు. మరి మహాచక్రవర్తులు, యవనరాజులు, రాజులు దేశమంతా చిత్తువత్తుగా ఉన్న రోజుల్లో ఈ ఆట మరింత దేదీప్యమానంగా ఉండేదేమో. ఎందుకనంటే అప్పట్లో వెలువడిన పుస్తకాలు చూస్తూ ఉంటే వాటిల్లోని రాకుమారులు, రాజకుమార్తెలు ఈ గంగిరెద్దాటలు చూసి ఆనందించిన ఘట్టాలు కనిపిస్తాయి. ప్రారంభంలో ఇదొక వినోద క్రీడగా మొదలైనా రాను రాను గంగిరెద్దును ఆడించడం ఒక వృత్తిగా మార్పు చెందింది. ఇప్పుడు ఆ వృత్తికి తిలోదకాలివ్వవలసి వచ్చిందంటున్నాడు బసవయ్య. బసవయ్యది చాలా పెద్ద కుటుంబం. ఆరుగురు అన్నదమ్ముల్లోనూ పెద్దవాడు. తండ్రి వెంట ఊరూరా తిరగడం, తండ్రిని గమనిస్తూ ఉండడం, ఆయన మాటల్ని పద్ధతుల్ని అనుకరిస్తూ ఉండడంతో చిన్నతనం నుండి ఈ ఆటలోని మెలకువలన్నీ అవగతమయ్యాయి. తండ్రి బసవా అని కేకవేసి ఎద్దుచేత ఒక్కో మోళీ చేయిస్తున్నప్పుడు బసవయ్య ఆ మోళీకి అనుగుణంగా రామ్డోలు వాయించేవాడు. దాన్ని వాయించడం కష్టమండి దొరగారు. మామూలు డోలు వాయించడమంటే ఒక చేత్తో డోలును కర్రను పట్టుకుని మరో చేతి వేళ్లతో వాయించాలి. రామ్డోలును వాయించడానికి రెండు చేతులతోనూ రెండు కర్రల్ని పట్టుకోవాలి. ఒక పుడకతో డోలు చర్మాన్ని రాపాడుతూ మరో కర్రతో రెండో వైపున వరుసలు వాయించాలి. నాకీ పని చిన్నప్పటి నుంచి తెలుసునండి అన్నాడు బసవయ్య. తను తన తండ్రి తన చిన్నాన్న కలిసి అనేక వందల ఊళ్ళు తిరుగుతామన్నాడు బసవయ్య. తన బాబాయి శృతిపోస్తూ రామ్డోలు వాయించేవాడట. తను సన్నాయి వాయిస్తుంటే తండ్రి గంగిరెద్దును ఆడించేవాడు. ఆ రోజుల్లో వారికో పెయ్యదూడ కూడా ఉండేది. అది గొడ్డుమోతు గొడ్డు.
పోలేరమ్మ గుడి దగ్గరో బొడ్డురాయి దగ్గరో గడివేసేవాళ్లమండి. రెండు మూడు వందల మంది దాకా చుట్టూ చేరేవారు. ఎద్దు చేత రకరకాల మోళీలు చేయించేవాడు మా నాన్న. ఆ ఎద్దు ముంగాళ్లు వంచి ముందుకు నడుస్తుంది, వెనక్కు జరుగుతుంది, ఒంటికాలుతో దండం పెడుతుంది, కాదు అవును అని తలతో సైగ చేసేది. రామ్డోలు వాయిద్యానికి అనుగుణంగా గంతులు వేసేది, అలిగేది, కోపగించుకునేది, ఆనందంతో చిందులు తొక్కేది, కోపంతో కాలు దువ్వి తోకమట్ట ఎగబట్టి రంకెలు వేసేది. ఏ పని చేయమంటే ఆ పని శుభ్రంగా చేసేదండి అన్నాడు బసవయ్య. సాధారణంగా గంగిరెద్దుల్ని కొనడమంటూ జరగదన్నాడు బసవయ్య. తప్పుడు సుడులున్న గిత్తల్ని, పొగరుమోతు వాటిని, పోట్ల కోడెల్ని ఈ గంగిరెద్దుల వాళ్లకు ఇస్తూ ఉండేవారట. ముగుదాడు వేసి మూతికి చిక్కం గట్టి కాళ్లకు బంధాలు వేసి దాన్ని అంకెకు తెచ్చేవారుట. ఒక్కో గిత్త మూడు నాలుగు మాసాల కల్లా విద్యలన్నీ నేర్చుకుంటే మరొక దానికి నేర్పడానికి ఏడెనిమిది మాసాలు కూడా పడుతుందన్నాడు బసవయ్య. ముందుగా వినవండి, దాన్ని సాధికలోకి తీసుకురావడం చాలా కష్టం. ఆట నేర్పేటప్పుడు కొట్టక తప్పదండి. నేర్చుకున్న తర్వాత కూడా ఒక్కోసారి మొరాయించి మా పరువు తీస్తుందండి అన్నాడు బసవయ్య. ఆ రోజుల్లో ఒక్కో ఊళ్ళో మూడేసి రోజులు మకాం వేస్తుండేవాళ్లమని, ఊరి బయట ఏ చెట్టు కిందనో ఉడకేసుకు తింటూ ఉండేవాళ్లమని, ఏ రైతు కొట్టం దగ్గరకెళ్ళినా ఎద్దు మేతకు కరువుండేది కాదని చెప్పుకొచ్చాడు బసవయ్య. పోటీలు పడి ఆడించేవాళ్లు బావయ్య. పాత పంచెలు, ఉత్తరీయాలు, చొక్కాలు, చీరలు, రవికలు మూటెడు దొరికేవి. గంగిరెద్దుకి ఆవుకు మేత, దాణా ఊరివాళ్లు పోటీల మీద పంపించేవారు. క్రమంగా చూస్తూ చూస్తూ ఉండగానే ఆ కాలం కళ్ల ముందే దాటిపోయిందండి. బస్తీల ముఖం చూసి ఎన్నేళ్లయిందోనండి. మరీ మారుమూల పల్లెటూళ్ళను పట్టుకుని వేలాడుతున్నాం. ఇది వరకు చాటలతో గింజలు పెట్టేవాళ్లు, ఇప్పుడు గుప్పెళ్లతో వేస్తున్నారు. లేదా ఐదు పైసలో పది పైసలో పడేస్తున్నారు. నా తమ్ముళ్ళందరూ కూలిపనో నాలిపనో చేసుకుంటున్నారు. ఇదిగో నేను మా లింగమయ్య మాత్రం ఇంకా బసవదేవుల్ని నమ్ముకుని బతుక్కొస్తున్నాం. అసలు మా దేవురో పొట్టచేత పట్టుకుని ఊరూరా తిరిగేవాడికి ఊరంటూ ఉంటే గడుస్తుందా బాబు? ఏ ఊరు పచ్చగా ఉంటే అదే నా ఊరు, ఎక్కడ ధర్మ ప్రభువులుంటే అదే నా ఊరు అన్నాడు బసవయ్య.
బసవయ్యకు ఐదుగురు పిల్లలు. పెద్దవాడు తన రెండో తమ్ముడి దగ్గర ఉంటున్నట్ట. మిగిలిన నలుగురు తనతో బాటే ఊరూరా తిరుగుతుంటారట. ఈ విద్య నాతోనే ఆఖరు సార్ అన్నాడు బసవయ్య గంగిరెద్దు గంగడోల్ను ఆప్యాయంగా నిమురుతూ. అలా అంటున్నప్పుడు అతని కళ్ళు నీటితో నిండిపోయాయి. తర్వాత ఇవి చేయండి. ఇందులో ఉపాధ్యాయుడు చెప్పిన కింది పదాలను ఉక్తలేఖనం రాయండి. ఆ పదాలు: ప్రభువు, సంప్రదాయాలు, ప్రయోజనం, గంగిరెద్దాట, మహాచక్రవర్తులు, చిత్తువత్తు, దేదీప్యమానం, రాజకుమార్తెలు, వినోద క్రీడ, వృత్తి, అన్నదమ్ములు, చర్మం, చిన్నప్పణ్ణించి, గొడ్డుమోతు, ముంగాళ్ళు, పరమేశ్వరుడు, ఉత్తరీయం, ధర్మప్రభువులు, భరద్వాజ, ఆనందించిన ఘట్టం. తర్వాత అవగాహన ప్రతిస్పందన. ఇందులో మొదటి ప్రశ్న, మీరు చూసిన లేదా విన్న ఏదైనా కళారూపం గురించి చెప్పండి. సమాధానం: మేము బుర్రకథను చూశాం. బుర్రకథలో ముగ్గురు ఉంటారు. ముగ్గురిలో మధ్య కథకుడు. అతని చేతిలో తంబూరా ఉంటుంది. తంబూరా మీటుతూ కథను నడుపుతాడు. అతనికి అటూ ఇటూ ఇద్దరు ఉంటారు. వారిని వంతలు అంటారు. వారిద్దరి చేతిలో డోలక్లు ఉంటాయి. వారిలో ఒకరు రాజకీయం చెబుతారు, మరొకరు హాస్యం పండిస్తారు. ముగ్గురికి గజ్జెలు ఉంటాయి. తందానా తాన తందానా అంటూ సాగుతుంది. తర్వాత ప్రశ్న, గంగిరెద్దుల వాళ్లను చూసినప్పుడు రచయితకు ఎందుకు బాధ కలిగిందో రాయండి. సమాధానం: పాత ఆచారాలు పోతున్నందుకు రచయిత బాధపడ్డాడు. అందచందాలు ఉన్నది గంగిరెద్దాట. ఎంతోమంది రాజులు రాణులు కూడా ఆదరించినది గంగిరెద్దాట. సామాన్య జనాన్ని కూడా సంతోషపెట్టిన ఆట గంగిరెద్దాట. అటువంటి గంగిరెద్దాట కనుమరుగవుతున్నందుకు రచయిత బాధపడ్డాడు.
తర్వాత ప్రశ్న, బసవయ్య గంగిరెద్దులు ఆడించడం ఎలా నేర్చుకున్నాడు? సమాధానం, బసవయ్య చిన్నతనం నుండి తండ్రితో ఊరూరా తిరిగాడు. తండ్రిని గమనిస్తూ ఉండేవాడు. ఆయన మాటల్ని, పద్ధతుల్ని అనుకరించేవాడు. అలా చిన్నతనం నుండి గంగిరెద్దాటలోని మెలకువలన్నీ నేర్చుకున్నాడు. తన తండ్రి ఎద్దుచేత మోళీ చేయిస్తుంటే బసవయ్య రామ్డోలు వాయించేవాడు. అలా పూర్తిగా గంగిరెద్దులను ఆడించడం నేర్చుకున్నాడు. తర్వాత కింది గద్యాన్ని చదవండి, ప్రశ్నలకు జవాబులు రాయండి. సమాజ వినోదం కోసం ఏర్పడినవే జానపద కళారూపాలు. ఇవి కొండ గ్రామాలలో పుట్టి క్రమక్రమంగా ద్రావిడ దేశాలన్నింటా విస్తరించాయి. వీటిలో ప్రత్యేకమైనది కురవంజి. ఆటవికుల నుండి పుట్టిన ప్రాచీన జానపద కళారూపం కురవంజి. కురవలు అనేవారు ఏదో వినోదం కోసం ఆరంభించినా క్రమంగా అదే జీవనోపాధి అయింది. వీరు పుణ్యక్షేత్రాల దగ్గర వాటి స్థల పురాణాలను, పవిత్ర కథలు, గాథల్ని ఆసువుగా చెప్పి యాత్రికులను మంత్రముగ్ధులుగా చేసేవారు. యాత్రికులు వారి ప్రదర్శనకు మెచ్చి బహుమతులిచ్చేవారు. కురవంజి కాలానుగుణంగా అనేక రూపాంతరాలు చెందింది. ఏకపాత్రగా మారి ఎరుక చెప్పే సోదెగా నేడు మిగిలింది. వారు సోది చెప్పే విధానం అద్భుతంగా, ఆశ్చర్యంగా ఉంటుంది. ప్రశ్నలు. మొదటి ప్రశ్న, జానపద కళారూపాలు ఎందుకు ఏర్పడ్డాయి? సమాధానం, సమాజ వినోదం కోసం జానపద కళారూపాలు ఏర్పడ్డాయి. తర్వాత ప్రశ్న, కురవంజీ ప్రదర్శనలో వేటి గురించి కురవలు చెప్పేవారు? సమాధానం, పుణ్యక్షేత్రాల స్థల పురాణాలు, పవిత్ర కథలు, గాథలను గురించి కురవంజీ ప్రదర్శనలో కురవలు చెప్పేవారు. తర్వాత ప్రశ్న, కురవంజి ప్రస్తుతం ఏ కళారూపంగా మారింది? సమాధానం, కాలక్రమేణా కురవంజి ఏకపాత్రగా మారింది. ప్రస్తుతం ఎరుక చెప్పే సోదెగా మారింది. తర్వాత ప్రశ్న, పై గద్యం ఆధారంగా ఒక ప్రశ్న తయారు చేయండి. జానపద కళారూపాలు ఎక్కడ విస్తరించాయి? ఈ విధంగా ఒక ప్రశ్న తయారు చేయండి. తర్వాత వ్యక్తీకరణ సృజనాత్మకత. కింది ప్రశ్నలకు నాలుగైదు వాక్యాలలో జవాబులు రాయండి. మొదటి ప్రశ్న, ఎక్కడ ధర్మ ప్రభువులుంటే అదే మా ఊరు అని బసవయ్య ఎందుకు అని ఉంటాడు?
సమాధానం: బసవయ్య దృష్టిలో ధర్మప్రభువులు అంటే దానగుణం కలవారు, కళా పోషణ చేసేవారు. అటువంటి వారున్న చోట గంగిరెద్దాట ఆడేవారికి లోటుండదు. బియ్యం ఇస్తారు, డబ్బులు ఇస్తారు, బట్టలు ఇస్తారు, గంగిరెద్దుకు మేత పెడతారు, తమకు నివాసం చూపిస్తారు. గంగిరెద్దాట చూసి ఆనందిస్తారు, బహుమతులిస్తారు. కనుక ధర్మప్రభువులున్న ఏ ఊరైనా తమ ఊరేనన్నాడు. గుప్పెడన్నం ఎక్కడ దొరికితే అదే తన ఊరని బసవయ్య ఉద్దేశం. అందుకే అలా అన్నాడు. తర్వాత ప్రశ్న, గంగిరెద్దాట ప్రాచీనమైనదని ఎలా చెప్పగలవు? సమాధానం: దేవతలలో ఆదిదేవుడు పరమేశ్వరుడు. ఆయన వాహనం నందీశ్వరుడు. ఆ పరమేశ్వరుడే నందీశ్వరుడి చేత గంగిరెద్దాట ఆడించాడంటారు. ఒకసారి శివలింగాన్ని గజాసురుడు మింగేస్తాడు. శివుడి గురించి పార్వతీదేవి మొదలైన వారు ఆందోళన చెందుతారు. విష్ణువును ఆశ్రయిస్తారు. విష్ణువు గంగిరెద్దులను ఆడించేవానిగా మారతాడు. నందీశ్వరుని చేత గజాసురుని ముందు గంగిరెద్దాటను ఆడిస్తాడు. గజాసురుడు ఏం కావాలో కోరుకోమంటాడు. ఆనందంతో పరమేశ్వరుడు కావాలంటాడు. సరే అంటాడు. గజాసురుని పొట్టను నందీశ్వరుడు తన కొమ్ములతో చీల్చాడు. శివునిని తెచ్చాడు. అలాగే రాజులు రాణులు కూడా గంగిరెద్దాటను ఆస్వాదించారు. అందుచేత గంగిరెద్దాట చాలా ప్రాచీనమైన కాలం నుండి ఉంది. గంగిరెద్దును నందీశ్వరునిగా, గంగిరెద్దును ఆడించేవానిని విష్ణువుగా, అతని భార్యను లక్ష్మీదేవిగా పూర్వం భావించేవారు. గంగిరెద్దు గుమ్మంలో ఆడితే ఐశ్వర్యం పెరుగుతుందని నమ్మకం. తర్వాత ప్రశ్న, గంగిరెద్దుల వాళ్ల దగ్గర ఏ వాయిద్యాలుంటాయి? వాటిని ఎలా ఉపయోగిస్తారు? సమాధానం: గంగిరెద్దుల వాళ్ల దగ్గర డోలు, సన్నాయి ఉంటాయి. డోలును రామ్డోలు అని కూడా అంటారు. తర్వాత కింది ప్రశ్నలకు ఎనిమిది నుండి పది వాక్యాలలో జవాబులు రాయండి. మొదటి ప్రశ్న, గంగిరెద్దుల ఆట ఎలా ఉంటుందో వర్ణిస్తూ రాయండి. సమాధానం: ఒక వ్యక్తి గంగిరెద్దు చేత మోళీ చేయిస్తుంటాడు. మరొక వ్యక్తి రామ్డోలు వాయిస్తుంటాడు. రామ్డోలు వాయించడం అంటే రెండు చేతులతోనూ రెండు కర్రలు పట్టుకుంటారు. ఒక కర్రతో డోలు చర్మాన్ని రాపాడిస్తారు. మరో కర్రతో రెండో వైపున వరసలు వాయిస్తారు. ఇది గంగిరెద్దు మోళీకి తగినట్లుగా ఉండాలి. గంగిరెద్దు మోళీ చేస్తుంది. ముంగాళ్లు వంచి ముందుకు నడుస్తుంది, వెనక్కు జరుగుతుంది, ఒంటి కాలితో దండం పెడుతుంది, కాదు అవును అని తలలో సైగలు చేస్తుంది.
రామ్డోలు వాయిద్యానికి అనుగుణంగా గంతులు వేస్తుంది, అలుగుతుంది, కోపగించుకుంటుంది, ఆనందంతో చిందులు వేస్తుంది, కోపంతో కాలు దువ్వుతుంది, తోక ఎగబెట్టి రంకెలు వేస్తుంది. ఇలా ఏ పని చెబితే ఆ పనిని చేస్తుంది. తర్వాత ప్రశ్న, గంగిరెద్దుల వాళ్ళు పల్లెటూళ్లలోనే ఉండిపోవడానికి కారణాలు రాయండి. సమాధానం: మారుమూల పల్లెటూళ్లలో కళాపోషణ ఉంటుంది. తోటి వారిని ఆదుకునే మనస్తత్వం ఉంటుంది. ఎక్కువ మంది వ్యవసాయంపై ఆధారపడి జీవిస్తారు. వారి దగ్గర పశువులు కూడా ఉంటాయి. అందుచేత పశువుల మేత కూడా ఉంటుంది. తిండి గింజలకు లోటుండదు. భక్తి ఎక్కువ, ఆదరణ ఎక్కువ. గంగిరెద్దుకు తమ కుటుంబానికి తిండికి, సౌకర్యానికి, ఆదరణకు లోటుండదు కనుక గంగిరెద్దుల వాళ్ళు పల్లెటూళ్లలోనే ఉంటున్నారు. సాయంత్రం అయితే అందరూ ఇళ్లకు చేరతారు. గంగిరెద్దాటంటే పల్లెటూరు జనానికి ఇష్టం కూడా. తర్వాత ప్రశ్న, మీకు నచ్చిన లేదా మీరు మెచ్చిన జానపద కళారూపాన్ని ప్రశంసిస్తూ రాయండి. సమాధానం: నాకు గొరవయ్యల నృత్య ప్రదర్శన ఇష్టం. ఇది మహబూబ్ నగర్, కర్నూలు, అనంతపురాలలో ప్రసిద్ధి చెందిన జానపద కళారూపం. దీనిని మాదాసి కురువలు అనేవారు ప్రదర్శిస్తారు. ఒక చేత్తో పిల్లను గ్రోవు వాయిస్తారు, మరో చేత్తో జగ్గు లేదా డమరుకం వాయిస్తూ మధ్య మధ్యలో వచనాలు పాడుతూ సామూహిక నృత్యం చేస్తారు. వీరు పెట్టుకునే టోపీ ఖండాంతరాల కావలగల ఆదివాసీ పురాతన సంప్రదాయ నమూనా కలిగి ఉంటుంది. వీరు కన్నడంలోనూ తెలుగులోనూ కూడా వచనాలు చెబుతూ అదరకొట్టేస్తారు. మన జానపద కళలకు ఇటువంటి వారే వారసులు. పిల్లలు, ఈ విధంగా మనం ఈ పాఠంలో ఉన్న అన్ని ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకున్నాం.